హాయ్ అండి. ఇవి వచ్చేసి మార్నింగ్ లైవ్లో, ఆఫ్టర్నూన్ లైవ్లో అయితే చేశానండి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి ఆఫ్టర్నూన్ లైవ్లో ఈ బ్యాంగిల్స్ అనేటివి చేశానండి. ఆఫ్టర్నూన్ లైవ్లో ఈ బ్యాంగిల్స్ చేశానండి. ఇప్పుడు మనకు ఈ మామూలు బ్యాంగిల్స్ పైన మనము స్టోన్స్ అనేటివి పెట్టేసి మనం మామూలుగా సైడ్ బ్యాంగిల్స్ లెక్క ఎలా వేసుకోవాలనేది చూపిస్తానండి. థ్రెడ్ బ్యాంగిల్స్ అంటే చాలా ఈజీగా ఎలా చేయాలి అనేది అయితే చూపిస్తున్నాను. లైవ్కి రండి. సైడ్ బ్యాంగిల్స్ ఎలా చేయాలి అనేది చూపిస్తానండి. ఇవి వచ్చేసి మార్నింగ్ చేశాను. ఇలా మామూలు బ్యాంగిల్స్తో చేశానండి. ఇవి వచ్చేసి రేపటి వీడియోలో కానీ ఇంకా 2 డేస్ తర్వాత ఈ బ్యాంగిల్స్ అనేటివి చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి సైడ్ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి మామూలు బ్యాంగిల్స్. మామూలు సైడ్ బ్యాంగిల్స్ మనకి ఈజీగా కొంచెం షైనింగ్గా కనిపించడం కోసం అయితే ఇప్పుడు చూపిస్తున్నానండి. లైవ్కి రండి.
ఇలా కొంచెం కొంచెంగా మనకు నచ్చిన కుందెన అనేది తీసుకోండి. ఇలా బొట్టు షేప్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి. ఇలా మనం ప్లేన్ గాజు మీద కూడా ఇలా మనం పెట్టామనుకోండి కరెక్ట్గా అంటుకుంటాయి అన్నట్టు. ఇది వచ్చేసి ప్లేన్ గాజు అండి. ప్లేన్ గాజు మీద కూడా మనం ఇలా సైడ్ బ్యాంగిల్స్ లెక్క వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఇది వచ్చేసి B7000 glue అండి. ఇది వచ్చేసి నేను నా వీడియో చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇలా మనకు ఏవి బ్యాంగిల్స్కి వేయాలి అంటే అలా వేసుకోవచ్చు అన్నట్టు. 2 బ్యాంగిల్స్ని జాయింటింగ్ చేసి కూడా ఇలా మనము పెట్టుకోవచ్చు అన్నట్టు. ఇలా అంటే మామూలుగా మనకు సైడ్ బ్యాంగిల్స్ లెక్క అయితే వీటిని యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఇవి ప్లెయిన్గా ఉంటాయి కదా, ఇలా ప్లెయిన్గా కాకుండా కొంచెం షైనింగ్గా బాగా కనిపించడం కోసం అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి. మామూలు అంటే థ్రెడ్ అలా ఏం లేదక్క మా దగ్గర అని చెప్పి కామెంట్ చేసిర్రు అన్నట్టు. థ్రెడ్ లేకుండా చూపించండి, థ్రెడ్తో అయితే మళ్ళీ వాటర్లో తడిసినప్పుడు ఏమైనా ప్రాబ్లం అవుతుంది. ఏం ప్రాబ్లం అవ్వదండి, బాగుంటాయి. ఇది నేనైతే చాలాసార్లు యూజ్ చేశాను, వాటర్లో కూడా తడిసాయండి ఇవి వచ్చేసి. మీకు అలా ఏమన్నా అనిపిస్తే ఇలా ట్రై చేయండి. అంటే మామూలుగా కాంచు గాజుపై ఇలా ఇలా కాంచు గాజుపై మామూలుగా మనము ఇలా పెట్టేసామనుకోండి, వేసుకున్నప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. లుక్ అయితే చాలా బాగుందండి. చాలా జాగ్రత్తగా పెట్టండి. మీకు ఇంకా కొంచెం దగ్గర దగ్గరగా కావాలి అంటే కూడా పెట్టేసేయచ్చండి. నేను మాత్రం ఇలా కొంచెం గ్యాప్ ఇస్తూ పెట్టాను అన్నట్టు. మనకి ఇందులో రకరకాలుగా ఉన్నాయన్నట్టు. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ ఇవ్వండి.
ఇలా అన్ని బ్యాంగిల్స్కి కూడా ఇలా పెట్టేస్తూ వెళ్ళండి, మనకు ఈజీగా అంటుకుంటాయి. ఈ గ్లూ అయితే చాలా బాగా పనిచేస్తుంది అన్నట్టు. మీకు సైడ్ జాయింటింగ్స్ లెక్క వేసుకోవడానికి అయితే బాగుంటుందండి ఈ డిజైన్. కానీ ఇట్లా మన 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 ఇష్టం అండి. డిజైన్ వచ్చేసి మనకు ఏ డిజైన్ పెట్టుకోవాలి అని అంటే ఆ డిజైన్ అనేది పెట్టేసేయచ్చు. మీకు ఒకవేళ 2 2 బ్యాంగిల్స్తో కావాలి అంటే ఇలా బ్యాంగిల్స్ని జాయింటింగ్ చేయండి. జాయింటింగ్ చేసేసి పెట్టారనుకోండి బాగా వస్తుంది. నేను మాత్రం ఇలా బొట్టు షేప్ ఒకటి, రౌండ్ షేప్ ఒకటి, ఇవి రెండు అయితే పెడుతున్నాను అన్నట్టు. ఊడిపోతాయి అలా ఏమీ లేదండి, బాగానే ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి రౌండ్ షేప్. ఇంకా మీరు కొంచెం దగ్గర దగ్గరగా కూడా పెట్టేసేయచ్చు ఇవి స్టోన్స్ అనేటివి. నేను జస్ట్ కొంచెం గ్రీన్ కలర్ మధ్య మధ్యలో కనిపించాలని చెప్పేసి ఇలా పెడుతున్నాను. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ ఇవ్వండి. ఈ బ్యాంగిల్స్ నేను థ్రెడ్ బ్యాంగిల్స్ మధ్యాహ్నం రెడీ చేశానండి. లైవ్ ఉంది, అలాగే వీడియో కూడా ఉంది. వీడియో లేదండి వీటిది, వేరే వీడియో అయితే ఉంది, లైవ్ అయితే ఉంది. ఇలా అన్నీ కూడా కరెక్ట్గా కొంచెం కొంచెం గ్యాప్తో పెట్టేసేయండి. మనకు సైడ్ జాయింటింగ్స్ సైడ్కి వేసుకోవడానికి బ్యాంగిల్స్లలో సైడ్కి అలా వేసుకోవడానికి అయితే చాలా మంచి లుక్ ఉందండి వీటికి. మామూలుగా ప్లెయిన్ గాజులు అయితే వేసుకుంటూ ఉంటాం కదండి, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా బాగుండడం కోసం, బాగా కనిపించడం కోసం ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ ఇవ్వండి. ఇలా మనకు నచ్చిన డిజైన్ అనేది పెట్టేసేయచ్చండి. ఇలా ఇప్పుడు బొట్టు షేప్కి మళ్ళీ రౌండ్ షేప్ వచ్చేసి మనం సైడ్ జెంటింగ్స్కి సైడ్ గాజులు వేసుకునేటప్పుడు ఇలా ప్లెయిన్గా వేసుకుంటే కొంచెం అంత బాగా లుక్ కనిపించవు కాబట్టి మనం ఇలా కొంచెం డిఫరెంట్గా, మరీ థ్రెడ్ బ్యాంగిల్స్ చేసే ఓపిక లేదక్క అని చెప్పి కూడా కామెంట్ అయితే పెడుతున్నారు. అలాంటి వాళ్ళు ఇలా 2 2 బ్యాంగిల్స్ని జాయింటింగ్ చేసి కూడా వీటిపైన కూడా మనం డిజైన్స్ అనేటివి పెట్టచ్చు. ఇలా 2 బ్యాంగిల్స్ని జాయింటింగ్ చేసి కూడా మంచి లోటస్ డిజైన్ కానీ అలా కూడా పెట్టేసేయచ్చండి. థ్రెడ్ ఎందుకోసం అంటే మనకు శారీస్కి కానీ డ్రెస్సెస్కి కానీ మ్యాచింగ్ అవ్వడం కోసం అని చెప్పేసి థ్రెడ్ యూస్ చేస్తాం. ఇలా కొంచెం కొంచెం గ్లూ అనేది ఇలా పెట్టేస్తూ ఇప్పుడు మనకు బొట్టు షేప్ పెడుతున్నాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ గాలికి కానీ ఎండకి కానీ పెట్టేసామనుకోండి చాలా బాగా అంటుకుంటుంది గ్లూ అనేది. మళ్ళీ ఊరికే ప్లెయిన్ గాజులు వేసుకోవడం కాకుండా ఇలా డిఫరెంట్గా డిజైన్ లెక్క బాగా అనిపిస్తుంది అన్నట్టు. మీరు ఒకసారి ట్రై చేయండి.
మనకైతే ఇవి పూసలు ఆన్లైన్లో దొరుకుతున్నాయి, లేదంటే మనకి బ్యాంగిల్ స్టోర్లలో కూడా దొరుకుతూ ఉంటాయండి. ఇలా ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకు రౌండ్ షేప్ వచ్చేస్తుంది. ఇలా చూడండి, ఈ గాజుకి గాజుకి ఎంత డిఫరెన్స్ ఉంది. ఇదేమో మంచి లుక్తో అనిపిస్తుంది. మొత్తం కూడా మనం బొట్టు షేప్ పెట్టుకోవచ్చు, లేదంటే అన్నీ కూడా రౌండ్ షేప్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా ట్రయాంగిల్ షేప్ ఉంటాయి, ఇలా ట్రయాంగిల్ షేప్లో కూడా ఉంటాయి మనకు. అలాగే ఇలా పెద్ద బొట్టు సైజు ఉంటాయి, లేదు స్క్వేర్ షేప్లో కూడా ఉంటాయి, ఇలా స్క్వేర్ షేప్లలో కూడా ఉంటాయి అన్నట్టు. చూడండి, మామూలు ప్లెయిన్ గాజు కంటే ఇలా మనకి గాజు అయితే బెటర్ అండి. ఈ గాజుతో చేసినవి చాలా బెటర్ అనిపిస్తుంది. ఇట్లా స్టోన్స్ పెట్టేసి సైడ్కి వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఇందులో మనం చేసిన బ్యాంగిల్లో ఇలా పెట్టేసి చూద్దాం. చూడండి, మంచి లుక్ కనిపిస్తుంది కదండి. ఇలా మామూలు గాజు పైన ఇలా మనం గ్లూతో జాయిన్ పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది లుక్ అయితే. నేను ఇప్పుడు మళ్ళీ ఒకటి చూపిస్తాను చూడండి. ఇదైతే పక్కన పెట్టేద్దాం, కొంచెం గాలికి అలా పెట్టేసాం అనుకోండి. ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ అనేటివి మన ఛానల్లో ఉంటాయి. నేను లైవ్ వీడియోస్ చేస్తాను, అలాగే వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. లైవ్ వీడియో ఏంటంటే కొంచెం ఎక్కువ మందికి షేర్ అవ్వడం కోసం అని నేను ఇప్పుడు లైవ్ పెట్టాను. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్స్ కూడా ఉంటాయండి మన ఛానల్లో, అందుకోసం ఇప్పుడు సడన్గా వచ్చేసింది. ఇలా ప్లెయిన్ గాజు కంటే మనకైతే ఇలా కొంచెం స్టోన్స్ పెట్టామనుకోండి చాలా బాగా అనిపిస్తుంది. గాజుకి ఒక లుక్ అనేది వచ్చింది. సైడ్ మధ్యలో ఈ గాజులు వేసేసుకొని సైడ్కి ఈ గాజు అనేది వేసుకున్నాం అనుకోండి, మంచి లుక్. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. రేపటి వీడియోలో వచ్చేసి శారీ పళ్ళు వీడియోతో వస్తానండి. రేపు 11కి కానీ 2:30కి అయితే ఉంటుంది లైవ్ వచ్చేసి రేపు. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఈ గ్లూతో ఏమి ఇబ్బంది కూడా ఉండదండి, చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, నేను క్యాప్ కూడా పెట్టలేదు, అయినా కానీ మనకి గ్లూ పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్టు. క్యాప్ పెట్టకపోయి ఒకవేళ మనం మర్చిపోయినా కానీ బాగానే పనిచేస్తుంది ఆ గ్లూ వచ్చేసి. చూడండి, ఇలా మనం బ్యాంగిల్ని కొంచెం ఎండకి కానీ గాలికి కానీ పెట్టేసామనుకోండి ఆరిపోతుంది. ఈ బ్యాంగిల్ కంటే మనకు ఈ బ్యాంగిల్ బెటర్ అనిపిస్తుంది. కొంచెం సైడ్కి అలా వేసుకున్నప్పుడు మంచి లుక్ కనిపిస్తుంది.
ఇలా స్టోన్స్ జస్ట్ మనం థ్రెడ్ అలా ఏం అవసరం లేదక్క, మామూలుగా ఇలా ట్రై చేసుకోవచ్చు మీరు. థ్రెడ్ అంటే మ్యాచింగ్ థ్రెడ్స్ అనేటివి. ఇప్పుడు ఇక్కడ నేను చేశాను చూడండి, ఇలా మీకు గ్రే కలర్ శారీస్ కానీ, పింక్ కలర్ శారీస్ కానీ, ఇలా కనకాంబరం కలర్ శారీస్ కానీ ఏవైనా ఉంటే మనం ఇలా మ్యాచింగ్ కోసం అని చెప్పి థ్రెడ్ అయితే యూస్ చేస్తాం. లేదు ఇట్లా మనం మరీ ప్లెయిన్ గాజులు కాకుండా మామూలుగా కొంచెం సింపుల్గా ఉండాలి అనుకునే వాళ్ళు ఇలా గాజు పైన డైరెక్ట్గా గ్లూతోని స్టోన్స్ అనేటివి పెట్టేసేయండి, చాలా బాగుంటుంది. ఇలా మనకు బయట ఇలా స్టోన్స్ ఉన్నవి తీసుకుంటే ఎంత కాస్ట్ ఉందండి మీరే చూడండి. 4 బ్యాంగిల్స్ 100 వరకు పడుతుంది మనకు కాస్ట్ వచ్చేసి. 100 రూపీస్ తీసుకుంటున్నారు 4 బ్యాంగిల్స్కి. ఇలా కుందెన్స్ పెట్టేసి పెట్టే ఆవిడికి 100 రూపీస్ తీసుకుంటున్నారు 4 బ్యాంగిల్స్కి ఓన్లీ. మనం జస్ట్ గ్లూ కొనుక్కొని కుందెన్స్ 150 రూపీస్కి పెద్ద పెద్ద ప్యాకెట్స్ వస్తాయండి. దీని నిండుగా వస్తాయి, ప్యాకెట్ నిండుగా కుందెన్స్ అనేటివి వస్తాయండి. 5 వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ వస్తాయి. ఇవన్నీ కూడా 5 వచ్చినాయి. ఇట్లాంటివి 150 రూపీస్కి వచ్చాయండి. నేను ఆర్డర్ చేశాను అన్నట్టు. మనకి ఆన్లైన్లో ఇలాంటివి అయితే చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. అంటే ఇలాంటి కుందెన్స్ కానీ థ్రెడ్స్ కానీ ఇవి తీసుకున్నప్పుడు మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మీకు ఈ ఐడియా ఎలా అనిపించింది? గాజు పైన ఇలా స్టోన్స్ కుందెన్స్ పెట్టేసి ఇలా ఉన్న గాజుని కాస్త మనం ఈ గాజుని చేసేసామన్నట్టు. ఇలా ఉన్న కాస్త గాజుని మనము ప్లెయిన్ గాజుని ఇలా థ్రెడ్ అలా ఏం లేకుండా ఓకేనండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనము మామూలు బ్యాంగిల్స్తో ఇలా నేను స్టోన్స్ అనేటివి పెట్టేసి చాలా బాగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఎలాంటి మనీ ఖర్చు అనేది ఎక్కువ లేకుండా, టైం అనేది ఎక్కువగా తీసుకోకుండా జస్ట్ ఒక మనకు 10 మినిట్స్లోనే ఈ ప్రాసెస్ మొత్తం కూడా అయిపోతుంది అన్నట్టు. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా బ్యాంగిల్స్ని. రేపటి వీడియోలో అయితే లైవ్ అయితే వస్తుందండి, తప్పకుండా వెళ్ళి లైవ్కి రండి. లేదంటే వీడియోస్ పెడుతూ ఉంటాను, వీడియోస్కైనా రండి, వీడియోస్ అయినా చూడండి. ఇలా మీకు ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ కానీ, స్టిచ్చింగ్ కానీ, థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ, శారీ కుచ్చుల వీడియో కానీ, లేదంటే ఆర్డర్ చేసిన ప్రొడక్ట్స్ కానీ ఇలా అన్నీ కూడా మన ఛానల్లో అయితే ఉంటాయండి. ఇవి వచ్చేసి నేను మధ్యాహ్నం లైవ్లో చేశాను. ఇవి వచ్చేసి నేను ఇప్పుడు చేశాను. ఇవి వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ ఇవ్వండి. 6 మెంబర్స్ వీడియో చూస్తున్నారు, 11 మెంబర్స్ వీడియో చూస్తున్నారు, లైక్ ఇవ్వండి. ఇలా మనం మామూలు బ్యాంగిల్స్తో ఇలా కుందన్స్ పెట్టేసి ఇలా చేసామండి బ్యాంగిల్ అయితే. వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. ఎక్కువ టైం అనేది తీసుకోకుండా ఇలా మామూలు బ్యాంగిల్ని ఇలా కుందన్ బ్యాంగిల్ లెక్క జస్ట్ ఒక 10 మినిట్స్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ కాస్ట్ కూడా పట్టదండి. రేపు 11కి కానీ 2:30కి కానీ లైవ్ అయితే ఉంటుంది, తప్పకుండా లైవ్కి రండి. మామూలు బ్యాంగిల్తో కుందన్స్ బ్యాంగిల్ అనేది చేశానండి. వీడియోస్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరి మంచి మంచి వీడియోస్ కోసం. ఇప్పుడిప్పుడు లైవ్కి అయితే వస్తున్నారు. నేను ఆల్రెడీ బ్యాంగిల్ అనేది రెడీ చేసేసానండి. బ్యాంగిల్స్ ఆల్రెడీ నేను రెడీ చేసేసాను. మీరు ఇప్పుడిప్పుడు లైవ్కి వస్తున్నారు. Thank you for watching అండి.